AT.అగ్రహారం GKR హైస్కూల్లో ఫేర్వెల్ డే వేడుకలు ఉత్సాహంగా నిర్వహించారు. పదో తరగతి విద్యార్థులకు వీడ్కోలు పలుకుతూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. శ్రీమేధ విద్యా సంస్థల అధినేత నందకిషోర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఉన్నత స్థానం నుంచి ఉన్నత స్థానానికి చేరే విధంగా విద్యార్థులు కృషి చేయాలని సూచించారు. ఫెయిల్యూర్స్ ని ఒక పాఠంగా తీసుకోవడం ద్వారా సక్సెస్ ని సాధించవచ్చని చెప్పారు. జీకేఆర్ విద్యా సంస్థల డైరెక్టర్లు కొండారెడ్డి, జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు తప్పనిసరిగా సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని తెలిపారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో విజయం సాధించాలంటే నిరంతరం శ్రమించక తప్పదని అన్నారు. ప్రిన్సిపల్ సుశీల, శైలజ, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. ఇందులో భాగంగా ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకి మెమంటోలు, నగదు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు.
వాళ్ళు స్పీచెస్ చెప్పడం అంటే కొంచెం ఇబ్బందే, ఎందుకంటే చాలామంది నైన్త్ స్టాండర్డ్ స్టూడెంట్స్ అందరూ కూడా మరి టెన్త్ స్టాండర్డ్ స్టూడెంట్స్కి ఒక రకంగా వీడ్కోలు చెప్పడం. ఫేర్వెల్ అంటే ఏంటి? వీడ్కోలు చెప్పడం. ఐడియా ఉందిగా? ఫ్రెషర్స్ పార్టీ అంటే ఇన్వైట్ చేయటం, ఫేర్వెల్ అంటే ఏంటి? వీడ్కోలు చెప్పడం. సో ప్రతి స్టూడెంట్ లైఫ్లో కూడా టెన్త్ స్టాండర్డ్ అనేది చాలా చాలా మెమరబుల్గా ఉంటుంది. మీ అకాడమిక్ క్వాలిఫికేషన్స్ బిగిన్ అవుతాయి. సో అందువలన మీరు ఎల్కేజీ నుంచి నైన్త్ స్టాండర్డ్ దాకా ఎలా చదివారు అనేది పక్కన పెడితే ఎయిటీ ఫైవ్ నైంటీ, ఇప్పుడు అసలు సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి ఎన్ని మార్క్స్ కూడా వేస్తున్నారు? సిక్స్ హండ్రెడ్ మార్క్స్ కూడా అవార్డ్ చేస్తున్నారు. అర్థమవుతుందా? సో విషయం మనకి ఏది రాదు ఎప్పుడైనా సరే. చేంజ్ని మనం యాక్సెప్ట్ చేసి మనం కూడా ఆ చేంజ్కి తగ్గట్టుగా మనం మారుతుండాలి. Then only we will be in the race. So six hundred target పెట్టుకున్నారు ఎవరైనా ఉంటే సిక్స్ హండ్రెడ్కి టార్గెట్ ట్రై చేస్తూనే ఉండొచ్చు. You need not give up. Okay. So ఇందాక సార్ చెప్పినట్టుగా ఎప్పుడు బిగిన్ చేసేటప్పుడు ఫైవ్ సెంటెన్సెస్తో బిగిన్ చేస్తాను. Those five sentences నేను ఇవ్వలేదు, సార్ చెప్పినట్టు నేను చెప్పానని. నేను చెప్పే అన్నీ కూడా ఎక్కడో చాట ఒక పుస్తకంలోనే ఎక్కడో చదివి చెప్తున్నాయి. అర్థమవుతుందా? నేను తయారు చేసిన ఏమీ కాదు. సో దాన్నే మనం గురు శిష్య పరంపర అని అంటాం. సో నాలెడ్జ్ ఫ్లోస్ ఎటర్నల్. అర్థమవుతుందా? So it starts from a guru. అర్థమవుతుందా? And it flows to whom? Shishya. This shishya will also become in future what? Again a guru also. అర్థమవుతుందా? సో అలానే అబ్దుల్ కలాం గారు అని అన్నారు, పేరు విని ఉంటారుగా మీరు అందరు కూడా, ex president of our India. So అతను ఎంత గొప్ప వ్యక్తి అంటే అతను రాష్ట్రపతి పదవి అయిపోయిన తర్వాత వారు టీచింగ్ అనేది చాలా చాలా ఇష్టం. ఏమి ఇష్టం వాళ్ళకి? టీచింగ్. టీచింగ్ అంటే ఒక ప్యాషన్ వారికి. చిన్నపిల్లలు మీరు అందరూ ఎవరైనా ఉన్నారంటే మీటింగ్లో సమాధానాలు చెప్తారు వినండి. సో ఆయన ఎంత టీచింగ్ మీద ప్యాషన్ ఉంది అంటే చివర ఆయన చనిపోవడం ఎలా చనిపోయారు తెలుసా ఎవరికైనా? ఐఐఎం. ఓకే, ఐఐఎం అనేది ఒక institution, institution of Indian Institute of మేనేజ్మెంట్లో స్పీచ్ చెప్తూ చెప్తూ మధ్యలో జస్ట్ ఒక హార్ట్ అటాక్ లాగా వచ్చి కింద పడిపోయారు. సో ఆయన ప్యాషన్ అని పాఠం చెప్తూ చెప్తూ కుప్పకూలిపోయారు. సో ఆ ప్యాషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీ అందరూ కూడా ఇప్పుడు రేపు ఎగ్జామ్కి వెళ్తున్నారు అంటే there should be a fire or passion in all of you.
ఫ్యూచర్లో సక్సెస్ అవుతారు, ఏదో ఒక ఫీల్డ్లో సక్సెస్ అవుతారు. ఈవెన్ టిఫిన్ షాప్ పెట్టుకున్నా కూడా మంత్లీ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ థౌజండ్ సంపాదించుకునే స్టేజ్లోకి వెళ్తారు. ఎప్పుడు మోరల్ వాల్యూస్, ఒక కమిట్మెంట్, హార్డ్ వర్క్ ఉన్నప్పుడు. ఆ మోరల్ వాల్యూస్ నేర్చుకోవడం కోసం పిల్లలకి ఏంటంటే జరిగిన ఇన్సిడెంట్స్, ప్రజెంట్ జరుగుతున్న ఇన్సిడెంట్స్ ఎగ్జాంపుల్గా తీసుకొని చెబుతూ ఉంటాను అనమాట.
మొన్న రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాక్ ఒక న్యూస్ వచ్చింది. అది పిల్లలందరికీ చెప్పాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక టెన్త్ క్లాస్ వాళ్ళతో షేర్ చేసుకున్నట్టున్నాను. ఆ, తమిళనాడులో ఒక మున్సిపాలిటీ వర్కర్ రోడ్లు ఊడుస్తూ ఉంటే మార్నింగ్ టైము తనకి గోల్డ్ దొరికింది అనమాట. దాని వాల్యూ వచ్చేసి ఫార్టీ త్రీ ల్యాక్స్. దాని వాల్యూ వచ్చేసి forty three lakhs. Municipality worker రోడ్లు ఊడ్చే లేడీ అనమాట. జనరల్గా డబ్బులు మరి అంత పూర్ ఆ స్టేజ్లో ఉందంటే తను చాలా పూర్ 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 అనమాట, రిచ్ ఏం కాదు. ఆమె వెంటనే జనరల్గా ఆర్డినరీ అయితే నాలాంటి వాళ్ళకైతే దాన్ని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోవాలనిపిస్తుంది అనమాట. ఆ మరి ఎంత గ్రేట్ పర్సన్ అని చూడండి. అది తీసుకెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో ఇచ్చేద్దాము, అది ఎవరిదో పోగొట్టుకున్నారు, వాళ్ళు ఎంత బాధపడుతున్నారని వెంటనే ఆ మైండ్లో ఆలోచన వచ్చేసి అది తీసుకెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పేసింది అనమాట. ఫార్టీ త్రీ ల్యాక్స్ తను తీసుకెళ్తే లైఫ్ సెటిల్ అవుతుంది. తర్వాత దొరుకుతుందా లేదా, పోలీసులు ఫైండ్ అవుట్ చేస్తారా, తర్వాత లైఫ్ ఎట్లా ఉంటుంది అనేది అదర్ థింగ్. ముందు అది దాచిపెట్టుకుందాని ఆలోచన వస్తుంది, తనకు ఆలోచన రాలా, తీసుకెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది, ఇచ్చేసింది అనమాట.